హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి, కలర్ ఫుల్ సేమియా వెజ్ దోశ. మనం డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ సేమియా వెజ్ దోశకి నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ రోస్ట్ అయినవి, చూడండి ప్యాకెట్ మీద పేరుంది. ఒకవేళ మీరు రోస్టెడ్ కాకపోతే కొంచెం ఒక రెండు నిమిషాలు సేమియాని ఫ్రై చేసుకోండి. నేను అవి ఉన్నాయని అవే తీసుకున్నాను. ఒక కప్పు, అలాగే ఒక ఒక కప్పు గోధుమ రవ్వ అండి. ఈ గోధుమ రవ్వని మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న రవ్వని ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో సేమియా ఒక కప్పు, పొడి చేసిన రవ్వ, అలాగే ఒక కప్పు బియ్యపిండి, ఈ మూడు వేసి పుల్లటి మజ్జిగ పోసుకోవాలండి, వాటర్ కాకుండా. అంటే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి పుల్లటి పెరుగు కానీ మజ్జిగ కానీ ఏవి ఉంటే అవి వేసి బాగా కలిపి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇది బాగా కలపాలండి. నేను ఒక చేత్తో సెల్ పట్టుకొని వీడియో తీస్తున్నాను, అందువల్ల మీకు సరిగా కలిపేది చూపించలేదు. అందుకని నేను సెల్ ఆఫ్ చేసి వీడియో కలిపి మళ్ళీ మీకు ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక వన్ అవర్ నానబెట్టాలి. ఇప్పుడు మళ్ళీ వన్ అవర్ తర్వాత అండి, చూడండి బాగా నానింది వన్ అవర్ తర్వాత పిండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని వెజిటబుల్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఒక హాఫ్ కప్పు బీట్రూట్ తురుము, ఒక పావు కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను జీలకర్ర, మీ టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక అరచెక్క నిమ్మరసం, ఒక నిమ్మకాయలో సగం సరిపోతుందండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
నేను వీడియో కలిపి మళ్ళీ చూపిస్తానండి. నేను వీడియో ఆఫ్ చేసి కలపాలి, అందువల్ల మీకు కలిపేది చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, ఇలా బాగా అంతా కలిసేలా, ఉండలు లేకుండా లోపల బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసి మనం దోశ రావటానికి వీలుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి నేను పల్లీ చట్నీ చేశానండి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు. కొంచెం పల్లీలు వేపి అందులోనే కొంచెం నాలుగు పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి వేసి అవి కూడా ఫ్రై చేసి కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టి తాలింపు పెట్టాను. ఇప్పుడు మనం దోశ పోసుకుందాం. కొంచెం వాటర్ వేసానండి, గట్టిగా ఉందని పిండి. మనం దోశ వేసుకున్నప్పుడల్లా కలుపుకొని దోశ వేసుకోవాలి. ఇవి ఈజీగా వచ్చేస్తాయండి దోశలు. అసలు చట్నీ కూడా అవసరం లేదండి, మేము తిన్నాము, డైరెక్ట్గా అలా తినేయచ్చు. అంతేనండి సేమియా వెజ్ దోశ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో అన్ని వెజిటబుల్సే ఉన్నాయి. Thanks for watching.